హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు IR ప్రకటన. సో పి PRC ఫిట్మెంట్ గురించిన తాజా సమాచారం అండి. ఉద్యోగులకు దసరా కానుక పూర్తి వివరాలంటే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఒక లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల బకాయిలకు సంబంధించిన తాజా సమాచారం అండి. గత ప్రభుత్వంలో ఉద్యోగుల బకాయిలను చెల్లించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి డి శ్రీకాంత్ రాజు, బి ఆస్కార్ రావులు ప్రభుత్వాన్ని అయితే కోరారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సంఘం కార్యాలయాలను అయితే వీరు సందర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ PRC కమిషన్ నిర్మించాలని, ఇందుకు అవసరమైన సిబ్బందిని కూడా అందు అందుబాటులో ఉంచ ఉందని అయితే తెలిపారు. కమిషన్ ఏర్పాటుకు వ్యవధి ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు IR ప్రకటించాలని అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారిని అయితే కోరారు. ఇక గత ప్రభుత్వంలో సో వైసీపీ గత ప్రభుత్వం హయాంలో చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సరెండర్ లీవ్లు, డిఏ బకాయిలు ఉన్నట్లు అయితే పేర్కొన్నారండి. సో మొత్తానికైతే వీరిని జిల్లా అధ్యక్షులు అలాగే కార్యదర్శులు తదితరులు అయితే కలిశారు. వీరంతా కూడా ఈ మేరకు అయితే రాష్ట్ర కార్యవర్గ సమావేశం అనేది విజయవాడలో అయితే జరిగిందనమాట. సో అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారి అధ్యక్షతన అయితే జరిగింది ఈ కార్యక్రమము. ఈ సందర్భంగా సూర్యనారాయణ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నాటికి పన్నెండవ PRC కమిషన్ను కంటి తుడుపు చర్యగా అయితే ఏర్పాటు చేసింది. జస్ట్ అట్లా కనీసం కమిషనర్కు రూమ్ కూడా ఏర్పాటు చేయకుండా కాలయాపన చేసిందనే నేపథ్యంలో కమిషన్ గురు ఈ మనస్తాపానికి లోనైన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా దసరా కానుక ఐఆర్ను మంజూరు చేయాలని చెప్పేసి కోరడం జరిగిందండి. సో దీంతో పాటుగా హైకోర్టు అలాగే విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో రెండు వేల ఇరవై ఐదు ఉగాది నాటికి PRC చర్యలకు అమలు అమలుకు చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరినట్టయితే తెలిపారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు సాధారణ భవిష్య నిధి అయిన జీపీఎస్ కోట్ల రూపాయలను అంటే ఉద్యోగులు చెల్లించిన కోట్ల రూపాయలను దారి మళ్లించి పక్క దారులు అయితే పట్టించిన అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అయితే ప్రభుత్వాన్ని కోరారు. పదహైదు ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగులకు బదిలీలను అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా సూర్యనారాయణ గారికి అయితే కృతజ్ఞతలు తెలిపారు. కాగా సమావేశంలో ఇరవై ఆరు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు అయితే పాల్గొన్నారనమాట. సో మొత్తానికైతే పన్నెండో PRC టైం అయిపోయింది. ఇంకా పన్నెండో PRC ఇప్పుడు అమల్లో ఉండాలి, కానీ ఇంకా లేట్ అవుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదు లోపల అమలైనా కూడా ఇవి వెంటనే ఇప్పుడైతే తక్షణమే IR అయితే ప్రకటించాలని అయితే కోరడం జరిగింది. మరి దీనికి సంబంధించి చంద్రబాబు గారు ఏమంటారు, ఏమిటి, ఏం నిర్ణయం తీసుకున్నారు అనేది అయితే తెలియాల్సి ఉందండి. సో దసరా కానుక అయితే ఇస్తారని అయితే అంటున్నారు, టాక్ అయితే వస్తుంది. మరి చూద్దాం ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. Thank you for watching this video.